సహజంగా బహిర్ముఖమైన ఇంద్రియం సంతతిని అంతర్ముఖం చేసుకుని అతీంద్రియమైన ఆంతరిక జగద్విలాసాన్ని ఒక్కసారి చవిచూస్తే బయట కనిపించే పటాటోపమంతా సారహీనం, క్షణభంగురం, సాధన మాత్రం అనే విషయం గోచరిస్తుంది. ఈ విషయం కథగా చెప్పిన తర్వాత ఓపికగా విన్న అగస్త్యుడు లోపలి లాలిత్యాన్ని స్మరించేందుకు నామ తారకం అనుగ్రహించాల్సిందిగా హయగ్రీవుణ్ణి కోరుతాడు. ఏ పేరిట పిలిస్తే ఆ తల్లి పలుకుతుందో ఆ పేర్లన్నీ హయగ్రీవుని అశ్వకంఠం నుండి ఆశువుగా వెలువడతాయి. ఈ నామ సంగ్రహమే లలితా సహస్రం. రామరావణ యుద్ధంలో శ్రీరామచంద్రుని విజయానికి సాధనంగా రామునికి ఆదిత్య హృదయం ఉపదేశించిన అగస్త్యుడు లలితా సహస్రనామాల విషయంలో మాత్రం శ్రోత కావడం గమనించవలసిన విషయం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం అని శ్రీ రహస్యాన్ని శృతులు కీర్తిస్తాయి. అటువంటి అశ్వ గంభీర కంఠంతో హయగ్రీవుడు వివరించిన ఈ నామసహస్రంలోని గాంభీర్యం గురించి వేరే చెప్పనక్కరలేదు కదా. అందువల్లనే కేవలం సారస్వత దృష్టితో చూసిన శ్రీ లలిత సహస్రంలోని లాలిత్యం మరొకచోట కనపడదు. ఈ రహస్యనామ సాహస్రం పేరుకు లలితా సహస్రనామమే, కానీ ఇందులో కామాక్షి, పార్వతి, దుర్గా, మహాకాళి, మహాసరస్వతి, భవాని, నారాయణి, కళ్యాణి, రాజరాజేశ్వరి, మహాత్రిపుర సుందరి, వైష్ణవి, మహేశ్వరి, చండీ, విశాలాక్షి వంటి అనేక దేవీ రూపాలు గోచరిస్తాయి.